మెదక్ పట్టణంలో విజయపాల డైరీకి సంబంధించినటువంటి డిప్యూటీ కార్యాలయం ఇక్కడి నుంచి తరలిపోయిందనే విషయం మీద మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లు, మా పార్టీ నాయకులు అందరం కూడా ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రభుత్వానికి మేల్కొల్పు చేసింది. మాకున్న సమాచారం ప్రకారం, అదేవిధంగా ప్రముఖ పత్రికల్లో వచ్చిన సమాచారం ప్రకారం నిన్న మేము ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ మీట్లో స్పష్టంగా చెప్పినాం, విజయపాల డైరీ సంబంధించిన డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం సంగారెడ్డికి తరలిపోతా ఉన్నది, మరి ఇక్కడ ఏం చేస్తున్న నాయకులను ప్రశ్నించినాం. వెంటనే మరి యొక్క ప్రభుత్వము నాయకులు స్పందించి డిప్యూటీ డైరెక్టర్ గారు గత పది పదిహేను రోజుల నుంచి మెదక్ ముఖం చూడని డిప్యూటీ డైరెక్టర్ గారిని పిలిపించి ఇక్కడ మరి వారు ప్రెస్ మీట్ ద్వారా తరలిపోలేదనే మాట చెప్పి సంతోషం. ఇది పూర్తిగా బీఆర్ఎస్ విజయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది నిత్యం కూడా ప్రశ్నించే గొంతుగా ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీగా బీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుంది. ఇవాళ కొంతమంది మాజీ చైర్మన్ గారు, మరి అదేవిధంగా మాజీ కౌన్సిలర్ల బ్యాచ్ ఒక దగ్గర, ఇంకొంతమంది పార్టీ నాయకులు మరి డీడీ కార్యాలయం పోయి ఆయనతోటి స్టేట్మెంట్ ఇప్పించి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి బీఆర్ఎస్ పార్టీ అబద్ధాలు ప్రచారం చేస్తుంది, చౌకబారు మాటలు మాట్లాడుతుంది అని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన ఇక్కడ బ్యాచ్ దాకా అబద్ధాల పునాదుల మీద బతుకుతా ఉన్నారు, అబద్ధాల పునాదుల మీద రాజకీయాలు చేస్తారు తప్ప బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదన్న విషయం గుర్తుంచుకుంటే మీకు మంచిది. ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. అన్నం తిన్నామో అటుకులు బుక్కినామో తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల సంక్షేమం కోసం మరి గత తొమ్మిది పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కావచ్చు, ఉద్యమంలో కావచ్చు, చిత్తశుద్ధితో పనిచేసినాం. మీ లెక్క ఏ అవసరాల అవసరాల కొద్ది పార్టీని మారలే, అవసరాల కొద్ది అబద్ధాలు మాట్లాడలే, నిద్ర నిద్ర పడతలేదు పార్టీ నాయకులకు అని మాట్లాడిన ఒక నాయకుడు. నిద్రపోనే కొడక, ఎవరిని కూడా నిద్రపోనే ప్రజల కోసం పనిచేస్తూనే ఉంటాం. నాడు పనిచేసినాం, రేపు పనిచేస్తాం, తప్పకుండా ప్రజా గొంతుగా ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇవాళ బీఆర్ఎస్ ప్రశ్నించింది కాబట్టి డిప్యూటీ డైరెక్టర్ తోటి ఆగ మేఘాల మీద మేరకు రప్పించి మేము కూడా మాట్లాడే డిప్యూటీ డైరెక్టర్ గారితో నిన్నటి ఉదయం మా పత్రికల వార్త చూడగానే మాట్లాడి, ఏమయ్యా డిప్యూటీ డైరెక్టర్ గారు కార్యాలయం తరలిపోయిందన్న విషయం మాట్లాడతారని నేను నా ముందు మాట్లాడాడు. నేనే రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ ఉన్నా సార్, గతంలో కూడా ఉండే విధంగా జిల్లా ఏర్పడక ముందుకు సమైక్య ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు ఉండే గదే పద్ధతి కొనసాగుతా ఉంది అని మాట్లాడుతున్నారు. అవగాహన లేని నాయకులారా, ఆయన స్పష్టంగా చెప్పిండు. మరి పంపించినటువంటి మరి డిపిఆర్ ప్రెస్ మీట్ లో కూడా, ప్రెస్ మీట్ మిత్రులు కొంతమంది పంపినటువంటి ఆ ప్రెస్ మీట్ లో కూడా ఉన్నది వాళ్ళు పంపిన వివరణలు. ఉమ్మడి జిల్లాలో గట్టనే ఉండే ఇప్పుడు గట్లనే నడుస్తుందని మాట్లాడుతున్నాడు. మీకేమైనా సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్ధతి ఇప్పుడు ఎందుకు ఉండాలని మాట్లాడుతున్నాం. మా పార్టీ అధికారం ఉన్నన్ని రోజులు.